కావేలి మండల ఆర్యవైశ్య అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు కావలిలోని శ్రీ వాసవి కన్యాపరమేశ్వర అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారి ప్రసాదాలు స్వీకరించారు ఈ సందర్భంగా కావేరి మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్ మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవుల కార్యవేశంగా రాష్ట్ర కార్యదర్శి రావడం జరిగిందని తటవతి రమేష్ వివరించారు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి అవసరమైన వస్తువులు తన వంతుగా కల్పించేందుకు కృషి చేయనున్నట్లు వివరించారు ఈ సందర్భంగా పాదర్తి నాగరాజు అమరా బెదగిరి సుబ్బరాయ గుప్త హనుమల్ శెట్టి శివ తదితరులు మాట్లాడడం జరిగింది ఈ కార్యక్రమంలో ఏల్చూరి రవి తదితరులు పాల్గొన్నారు मैच्योर हो गए सर आदर पूर्वक 60 नंबर शो को 60 केंद्र के लिए शेड का भगवान पटना पूरा सर जय वासुवी जय जय वासुवी నిన్న అనగా పద్దెనిమిదవ తేదీ అమ్మవారి కుంభాభిషేకం చేయడం జరగడం జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఇక్కడ రాలేకపోయాను ఈరోజు అమ్మవారి ఈ ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా అమ్మవారి వల్ల ఈ నాకు ఈ రాష్ట్ర తెలుగు ఆర్యవేశ మహాసభ సెక్రటరీగా కూడా రాష్ట్ర ఆర్యవేశ సెక్రటరీ కూడా రావడం జరిగింది అమ్మవారి దయవల్ల అదేవిధంగా దీని కుంభాభిషేకంలో పాల్గొనలేకపోయినా కాబట్టి ఈరోజు పాల్గొనడం జరిగింది అదేవిధంగా ఈ గుడికి మా అరవై సంఘం తరఫున కానివ్వండి నా వ్యక్తిగతంగా కానివ్వండి నేను ఎంతో సేవ చేసేదానికి రెడీగా ఉన్నాను కొన్ని ఈ గుడికి కావాల్సిన కూడా ఇంకా కూడా డెవలప్మెంట్ కూడా నా సహాయ సహకారం ఉంటుంది కొన్ని నా దృష్టికి వచ్చాయి అవన్నీ కూడా మేము మా పరిగణలో తీసుకున్న అరవై సంఘం తరఫున కానివ్వండి వ్యక్తిగతంగా కానివ్వండి ఫుల్ఫిల్ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఈరోజు చాలా సంతోషకరమైన విషయం అమ్మవారు శృంగేరి పీఠాధిపతి వచ్చి అమ్మవారిని కుంభాభిషేకంతో మా జాతికి అంకితం చేయడం జరిగింది అదేవిధంగా చాలా ఆనందంగా ఉంది మాకు ఇది చాలా మంచి రోజు మా గొప్ప పండుగ రోజు ఇది మా కమ్యూనిటీకి ఇది ఒక పండగ రోజు అనుకుంటా ఉన్నా పద్దెనిమిదవ తేదీ చాలా ఆనందంగా ఉంది ఆరవయో తరఫున ప్రత్యేకత కావలి పట్టణంలోని కావలిపట్లలోని ఆరవయసులకు మా ఆరవేశ ఆరవేద్య దేవత వాసవి మాత ఆశీస్సులతో ఈ నెల పదమూడవ తేదీ నుంచి నిన్నటి వరకు విశేషంగా పదమూడవ తారీఖున వేలాది మంది మహిళామనులతో ఆరవేశ మహిళలతో చాలా భారీగా కనుగొనందు సత్యదేవుని సన్నిధిలో నుంచి దేవస్థానం వరకు ఊరేగుగా రావడం జరిగింది తదుపరి నాలుగు రోజులు ఈ వేద పండితులు శృంగేరి నుంచి వచ్చిన వారి చేత మీదురుగా హోమాలు దెప్పాలు యాగాలు విశేష పూజలన్నీ జరగడం జరిగింది నిన్నటి రోజున ప్రతిష్టా కార్యక్రమాలు పూర్తి చేసుకొని కుంభాభిషేకం కూడా చాలా ఘనంగా జరిగింది పట్టణంలో వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమం చాలా దిబ్బిజంగా జరిగింది ఇది ఏ ఒక్కరి సొంతం కాదు పట్టణంలోని ఆరవేశ సభ్యులు మొత్తం అలాగే సంఘ కమిటీ వారు ఆరవేశ పురప్రముఖులు అందరి సహాయ సహకారాలతో ఈ విధంగా చేసుకోగలిగాము అందరికీ ఆ వాసు మాత ఆశిస్సులు ఎలావేలా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం ఈ రోజున మన ఆర్యవ్య సంఘం అధ్యక్షులు మరియు ఆర్యవై సింహ సభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా తట మా మిత్రులు సోదరులు తటోర్తి రమేష్ వాదర్తి నాగరాజు గారు అలాగే మా కమిటీ సభ్యులైన ఏంచు రవి గారి వారి పిల్లి రోజు అందరూ విశేషంగా ఈరోజు గుళ్ళో కలవడం చాలా సంతోషించగ్గ విషయం వీళ్ళందరూ దేవస్థానానికి సహకరించిన వ్యక్తులే ఇంకా అమ్మవారికి చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి అన్నీ మాట్లాడుకొని పూర్తి స్థాయిలో అందరి సహకారంతో పూర్తి చేస్తాము నిన్నటి రోజున వేలాది మంది భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి ఆ అమ్మవారి అమ్మవారికి ఉపాకరక్షలు కలగాలని చెప్పి ఈరోజు పేర్కొంటాము విజయవాస ముఖ్యంగా కావలపట్ల ఆయన ఆరాధ్య దేవత శ్రీ ఎన్నిక పార్టీ సమవారం ప్రతిష్టకి అంగరంగ వైభవం నిర్వహించడం ఆలయ కమిటీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా మన ఆర్వ శాఖ అధ్యక్షులు పరుత్ రమేష్ మరియు అతనికి ఇటీవలే రాష్ట్ర స్థాయిలో మృతింపు తెచ్చుకున్న ప్రధాన కార్యదర్శిగా మహాసభ ఎన్నుకోవడం జరిగింది ఈ సందర్భంగా ప్రత్యేక పొందం చెబుతున్నాను ఎందుకంటే మనకి కామలవాసైన రాష్ట్ర స్థాయిలో సమస్యలు తీసుకునే దానికి ఇటీవలే సీఎం చంద్రబాబు నాయుడు గారు కలిసి ఆర్వసులన్నీ నాలుగు నాలుగైదు జాతులుగా విభజించబడ్డాయి గత ప్రభుత్వంలో అన్నీ లేకుండా ఒకే వయసు ఆర్య అని మా పెద్దలు రాకేష్ రాకేశ్వారా కానీ సోమశెట్టి వెంకటేశ్వర ద్వారా కానీ మా మిత్రులు ధనవంతరమేశ్వరు ద్వారా ముగ్గురు సీఎం చంద్రబాబు నాయుడు గడికి వెళ్ళి అన్ని సమస్యలు నిర్వహించుకోవడం మనకు ఒక ఛానల్ దొరికింది కావలవాసిగా ఏదైనా సమస్యలు ఉంటే ఆర్యువయ్ ఇమీడియట్గా పెద్దల పై పైకి తీసుకెళ్ళి సమస్యలు త్వరగా పరిష్కరించడానికి దోహదపడతాడని ఈ సందర్భం వాళ్ళ ఆయురవేసే పెద్దలు ఆయురవేస టైగర్ సింహం అనే మన పీజీ వెంకటేష్ గారు పీజీ భరత్ గారు మన మిత్రులు కల్వ అత్యంత ముఖ్యులు ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉంటారు వాళ్ళు ఇటీవల మతరే విశ్వష్టి కల్వ త్రమేష్ గారు కలవడం జరిగింది కొన్ని అనువారి గారు నేను కూడా ఎలా అలాల్సి ఉంది నాకు అక్కడ విషయం కానీ రమేష్ గారికి ఇచ్చిన గౌరవం కానీ గర్వ గర్వకారణంగా చెప్పుకోవచ్చు అంత పెద్ద వ్యక్తులు వేల కోట్ల అధిపతి అయిన మన కావలవాసిని సత్కరించడం అభిమానులు చూసుకోవడం ఎన్ని విషయాలున్నా ఏదైనా మీకు కావాలి వాసి ఏ విషయాలు అయినా త్వరలో వా వాసవి భవన్ వాసవి రుద్రాశ్రయం వాసవి భవన్ శి కట్టే దానికి కూతున్నాడు పెద్దల దృష్టికి తీసుకెళ్లాడు త్వరలో ప్రారంభిస్తాడు ధర్వంతరమేశ్వరుడు అదే కాకుండా ఇటీవల కడపలో శృంగేరి పేఠాధిపతి ఇక్కడికి వచ్చే ముందుగా అక్కడ రావడం జరిగింది మన పిల్ల పెరుగుండ క్షేత్ర పేఠాధిపతి అయిన భా భానుస్వామి గారు మిత్రులు వాళ్ళ ఆధూర్లు అక్కడికి వెళ్ళి కడపలో ఫస్ట్ ఆశీర్వాదం పొందిన వ్యక్తి కావలి వాసిగా కడవ పుట్టు విచ్చేసిన ఆరు వయసు అందరికీ నమస్కారాలు చిన్నటి రోజున కావలి ఆరు వయసుల పండగ దినం రోజున ఇక్కడికి విచ్చేసిన ఆరు వయస సోదరి సోదరి మనులందరికీ మా దేవస్థానం కమిటీ తరఫున ఆరవయ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ప్రతి శుక్రవారం రావాలా అని నిన్న కమిటీ వాళ్ళు కూడా అన్నారు మన అమ్మవారిని ప్రతి శుక్రవారం మంగళవారం మనం వచ్చి దర్శించుకొని ప్రతిరోజు దర్శించుకొని ఆశీర్వాదం తీసుకోవడం చాలా బాగుంటుంది మా ఆరవ సంఘ అధ్యక్షుల వారికి కూడా చెప్పింది ఏంటంటే వ్యాపార నుంచ మీరు ఎక్కడెక్కడో ఉన్నా కూడా ఖాళీ ఉన్న రోజు మా అందరికీ ఇక్కడి వచ్చి మీ అతను అందరూ కూర్చొని దేవస్థానికి కావాల్సిన మంచి చెడు చేస్తే బాగుంటుందని నా కోరిక సభాముఖంగా మనం తెలియజేసుకొని ఫస్ట్ అనుకోవాలంటే ఆర్వై సంఘ అధ్యక్షుడు అందరూ పోయినట్టుగా పోయినప్పుడు ఆయన డొనేషన్ ఆయన ఇచ్చి కూడా ఎవరికీ తెలియకుండా కొత్త దానం కింద ఒక సూలాన్ని బహుకరించారు తర్వాత ఆ పైన కలశానికి దానికి ఏదో కావాలా అని చెప్పి దానికి ఒకటి చెప్పారు ఆర అతి కొద్ది మందులో వ్యాపారస్తులు లక్ష్మీ కటాక్షం ఉన్న కొట్టి స్వరూపంలో కొంతమందే చెప్పిన డొనేషన్ కూడా మన ఆరవే సంఘ అధ్యక్షుడు మనందరికీ తెలియకుండా అనౌన్స్ చేయడం కూడా జరిగింది ముందు రమేష్ గారి దయాగుణం దానగుణం అందరికీ తెలుసు కాబట్టి రమేష్ గారి ధైర్యం కూడా అందరికీ తెలుసు కాబట్టి ఆరవేస ప్రముఖులు మన కమిటీ వారు అందరం కలిసి మనకు ఏదైనా అవసరమైనప్పుడు రమేష్ను కూడా డొనేషన్ రూపంలో కానీ వర్క్ రూపంలో కానీ ఏదన్నా మనం కావాలన్నప్పుడు అతని సలహాలు తీసుకొని మనం అభివృద్ధిని దేవస్థానం అభివృద్ధిలో అతని పాత్రను కూడా మనం కల్పిత చేయాలని చెప్పి మనసావాచం కోరుకుంటే